హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు చూపించబోయే రెసిపీ కాసరకాయల వేపుడు. ఈ కాసరకాయల వేపుడు చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మరి వాటి ఎలా చేసుకోవాలో వాటి విధానం ఏంటో చూద్దామా? ఫస్ట్ అయితే ఇలా ఒక బాండ్లీ తీసుకొని కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలండి. కొంచెం ఆయిల్ వేసుకున్న తర్వాత మనమైతే పోపులని వేసేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, కొంచెం కరివేపాకు ఇలా వేసుకొని వీటిని అయితే కొంచెం అలా చూడండి వేసుకున్న తర్వాత ఆనియన్స్ ముక్కల్ని అయితే వేసుకోవాలి. ఆనియన్స్ ముక్కల్ని కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ ముక్కల్ని ఇందులో వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ ఆనియన్స్ ముక్కలు కొంచెం బాగా మగ్గేసే వరకు బాగా కలుపుకోవాలి. ఈ వేపుడు చేసుకోవడం చాలా ఈజీ అండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. చపాతీలోకి కానీ జొన్న రొట్టెలో కానీ చాలా బాగుంటుందండి. అలా కాకపోయినా వేడివేడి అన్నంలోకైనా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే తగినంత పసుపు, తగినంత ఉప్పు, తగినంత కారం పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత చూడండి బాగా ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. అంత బాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్న కాసరకాయలు ఉన్నాయి కదా, కాసరకాయల్ని ఇందులో వేసేసుకోవాలి. ఈ కాసరకాయల్ని కూడా వీటిలో బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని వీటిని బాగా మగ్గించుకోవాలి. చూడండి బాగా మగ్గిపోతున్నాయి కదా, ఇలా బాగా మగ్గించుకుంటూ ఇలా మగ్గించుకున్న తర్వాత ఇలా బాగా మగ్గిపోతున్న తర్వాత మనమైతే వీటిలోకి వేసుకోవడానికి కొంచెం కొబ్బరి, తెల్ల అలాగే తెల్లగడ్డ రెండు యాడ్ చేసి పొడి చేసి పెట్టుకున్న కొబ్బరి పొడిని అయితే ఇందులో వేసేసుకోవాలి. ఈ కొబ్బరి పొడి వేసుకోవడం వల్ల ఈ కాసరకాయల వేపుడు అనేది చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. ఇలా వేసుకున్న తర్వాత వీటిని అయితే బాగా కలుపుకోవాలి. ఇప్పుడైతే బాగా మగ్గిపోతుంది కదా, ఇలా బాగా మగ్గే వరకు ఇలా కలుపుకుంటూ ఉండాలి. అడుగంటుకోకుండా ఉంటుంది ఇలా కలపడం వల్ల. చూడండి కాసరకాయలు అయితే చాలా చాలా బాగుంటాయి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఇప్పుడైతే కొద్దిసేపు అయితే అలా మూత పెట్టేస్తామండి, చాలా బాగా మగ్గిపోతాయి. అలా మూత పెట్టేసిన తర్వాత ఓపెన్ చేసి చూస్తే చూడండి కాసరకాయలు అయితే మనకైతే రెడీ అయిపోయాయి కదా. ఇవైతే వేడివేడి అన్నంలోకైనా బాగుంటుంది, ఏదైనా రోటీ చపాతీలోకైనా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నాకైతే చాలా ఇష్టము. చాలామంది ఇష్టపడరండి ఇవి తినడానికి, చేదుగా ఉంటుందని, కానీ చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. Okay, bye.